Welcome to seven news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. ఉస్మానియా విశ్వవిద్యాలయం క్యాంపస్ లో నూతన హాస్టల్ భవనాలను ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తిరుపతిని మెగా సిటీగా మారుస్తాం, మంత్రి నారాయణ. ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం, లబ్ధిదారులకు అందజేసిన మంత్రి నాదెండ్ల. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన మూడు రోజుల భారత పర్యటన సందర్భంగా ఢిల్లీలో ఫిజీ ప్రధాని సితివేని లింగమడ రబూఖాతో సమావేశమయ్యారు. ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడానికి, వాణిజ్యం, సంస్కృతి మరియు వ్యూహాత్మక రంగాలలో సహకారాన్ని పెంపొందించడానికి మరియు పెసిఫిక్ ప్రాంతంతో భారతదేశ భాగస్వామ్యాన్ని పునరుద్ఘాటించడానికి నాయకులు చర్చలు జరిపారు.
विनाका। मैं प्रधानमंत्री रंबुका और उनके डेलीगेशन का भारत में हार्दिक स्वागत करता हूं। दो हज़ार चौदह में तैंतीस ईयर के बाद किसी भारतीय प्रधानमंत्री ने फिजी की धरती पर कदम रखा था। मुझे बहुत खुशी और गर्व है कि यह सौभाग्य मुझे मिला था। उस समय हमने Forum for India Pacific Island Cooperation यानी फिपिक की शुरुआत की थी। उस पहल ने न केवल भारत फिजी रिश्तों को बल्कि पूरे पैसिफिक क्षेत्र के साथ हमारे जुड़ाव को नई ताकत दी है। और आज प्रधानमंत्री रंबुका जी की इस यात्रा से हम आपसी संबंधों में एक नया अध्याय जोड़ रहे हैं। फ्रेंड्स, भारत और फिजी के बीच आत्मीयता का गहरा नाता है। उन्नीसवीं सदी में भारत से गए साठ हजार से अधिक गिरमिटिया भाई बहनों ने अपने परिश्रम और पसीने से।
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీని సందర్శించారు. ఈ సందర్భంగా ఓయూలో ఎనభై కోట్ల వ్యయంతో నిర్మాణమై పన్నెండు వందల మంది విద్యార్థులకు వసతి కల్పించే రెండు హాస్టల్స్ ను ప్రారంభించారు. గిరిజన సంక్షేమ శాఖ ఆర్థిక సహాయంతో మరో మూడు వందల మంది విద్యార్థులకు వసతి కల్పించే రెండు కొత్త హాస్టల్స్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు సీఎం. దాదాపు పది కోట్ల నిధులతో డిజిటల్ లైబ్రరీ, రీడింగ్ రూమ్ పనులకు కూడా ప్రారంభించారు.
ఉస్మానియా యూనివర్సిటీ అనే పదం తెలంగాణ పదానికి ప్రత్యామ్నాయ పదం. తెలంగాణ అన్నా ఉస్మానియా యూనివర్సిటీ అన్నా ఈ రెండు అవిభక్త కవలపిల్లల లాంటివి. ఈ మాట నేను చాలా అథారిటీతో మాట్లాడుతున్నా. పంతొమ్మిది వందల పదిహేడులో ప్రారంభించబడ్డ ఉస్మానియా యూనివర్సిటీ, ఏ నిజాం సర్కార్ ఈ ఉస్మానియా యూనివర్సిటీని ప్రారంభించిండో పంతొమ్మిది వందల ముప్పై ఐదు వచ్చే సమయానికి నిజాం నవాబును పొగుడుతూ పాడడం కాదు, ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద నుంచి దేశ స్వతంత్రం కోసం పాడుతున్న వందే మాతరాన్ని పాడి వినిపించిన పివి నరసింహారావు గారు ఈ గడ్డ మీద నుంచే, ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే ధిక్కార స్వరాన్ని వినిపించిండు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సాయుధ రైతాంగ పోరాటానికి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న ఎర్రజెండా మోసినోళ్ళు ఎందరో మంది ఆనాడు ఉద్యమ బాట పట్టినప్పుడు కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ అండగా నిలబడి ఆనాటి పోరాటాల మీద ఈ గడ్డ మీద చర్చ జరిగింది. ఆ అంశమే కాదు, ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. జాతీయ స్థాయిలో హోంమంత్రిగా పనిచేసిన శివరాజ్ పాటిల్ నుంచి మొదలు పెడితే దేశ రాజకీయాలనే శాసించి ప్రపంచ దేశాలతో పోటీ పడగలిగిన ఆర్థిక బలోపేతమైన దేశంగా తీర్చిదిద్దిన పివి నరసింహారావు గారు ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని.
తిరుమల శ్రీవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ వేకువజామున కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శనం అనంతరం టీటీడీ అధికారులు ఆయనకు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దేశమంతటా మంచి వర్షాలు పడ్డాయని, పాడి పంటలతో రైతులు, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. మన సైనిక శక్తి, దేశ భద్రత మరింత శక్తివంతంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించినట్లు కిషన్ రెడ్డి తెలిపారు.
ఇటీవల జరిగినటువంటి పహల్గాం సంఘటన తర్వాత ఆపరేషన్ సింధూర్తో మన సైనికులు, మన భద్రతా సిబ్బంది ఏ రకంగా వీరోచితమైనటువంటి ప్రదర్శన చేసి మన దేశానికి గౌరవాన్ని పెంచేటువంటి ప్రయత్నము, ఉగ్రవాదులను అంతం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మన సైనికులకు మరింత శక్తినివ్వాలి. మన భద్రతా సిబ్బంది మరింత మరి పట్టుదలతో దేశ పరిరక్షణలో అంకితభావంతో పనిచేస్తున్నారో వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉండాలి. ఆ రకంగా మన సైనిక శక్తి, మన దేశ భద్రత మరింత శక్తివంతంగా ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
కులాలు, వర్గ రాజకీయాలతో పోటాపోటీగా నడి రోడ్డు మీద విగ్రహాలు పెడుతున్న ప్రస్తుత రోజుల్లో ఎవరికీ ఇబ్బంది లేకుండా ఎన్టీఆర్ ప్రతిమ ఏర్పాటు చేయడం ఆదర్శనీయమని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులోని స్తంభాల గరువు సెంటర్లో పన్నెండు అడుగుల ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్రతో కలిసి పెమ్మసాని ఆవిష్కరించారు. రాజకీయ ప్రయోజనాల కోసం రహదారులు, కూడళ్ల మధ్య ఏర్పాటు చేసే విగ్రహాలకు రాబోయే రోజుల్లో అనుమతులు ఇవ్వకుండా చర్యలు తీసుకోవాలని నగరపాలక సంస్థ అధికారులకు సూచించారు. రోడ్డు, డ్రైనేజీ తదితర సమస్యలు నిలయంగా మారిన గుంటూరును ఏడాది కాలంలో ప్రగతి పథంలో నడిపిస్తున్నామని పెమ్మసాని వెల్లడించారు.
దీనికి అన్ని పార్టీలు కూడా స్వస్తి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడే వస్తా ఉంటే కొన్ని నడి రోడ్డులో విగ్రహాలు వెలుస్తా ఉన్నాయి, ట్రాఫిక్ అడ్డంకి అవుతా ఉంది. నేను ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి, మేయర్ గారికి కూడా క్లియర్గా చెప్పాం, ఏ పార్టీ వారైనా సరే దయచేసి ట్రాఫిక్కి ఇబ్బంది పడే విధంగా విగ్రహాలు పెట్టి వద్దు అని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. వ్యక్తిగత ప్రాపర్టీసు మీ స్థలంలో కానీ మీ వాటిలో మీరు విగ్రహం పెట్టుకోండి, లేదంటే పార్కులు లోపల పెట్టుకోండి, కానీ ప్రజలకు ఇబ్బంది పడే విధంగా విగ్రహాలు పెట్టి వద్దని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. గుంటూరు ప్రజలందరూ కూడా ఈరోజు అభివృద్ధి కాంక్షిస్తా ఉన్నారు. ఇంతకుముందు కూడా చెప్పాను నేను, దేవుడు నలభై సంవత్సరాల తర్వాత కొత్త రఘురామయ్య గారి తర్వాత మళ్ళీ ఈ రోజున ఈ ప్రాంతానికి ఒక మంత్రి మంత్రిత్వ శాఖ వచ్చింది. ఎవరి గ్రహాలన్నా కానీ వచ్చింది మొట్టమొదటిసారి. వచ్చినప్పుడు ప్రతి నిమిషం కూడా మనం ఎక్కడెక్కడ నిధులు అవసరం అవుతున్నాయో, ఎక్కడెక్కడ ఆగిపోయి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఆగిపోయిన ప్రాజెక్టులు మీరు చూస్తే అన్ని బ్రిడ్జ్లు, నంది వెలుగు పది సంవత్సరాలు ఆగిపోయింది, శంకర్ విలాస్ ముప్పై ఏళ్ళ నుంచి దానికి కనీసం అడుగు కూడా ముందుకు పడలేదు. ఇక్కడ నార్ల ఆడిటోరియం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో శంకుస్థాపన చేసి మొండి గోడల మధ్య ఎదురు చూస్తా ఉంది, ఎవరు దీన్ని పూర్తి చేస్తారా అని.
ప్రజలకు అన్ని కనీస మౌలిక సదుపాయాలు కల్పించి రాష్ట్రాన్ని నిజమైన స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపడుతున్నామని మంత్రి నారాయణ తెలిపారు. వచ్చే మూడేళ్లలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు, గ్రామాలు, పట్టణాల్లో నాణ్యమైన రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ వంటి మౌలిక సదుపాయాలను కల్పిస్తామన్నారు. తుడా, తిరుపతి నగరపాలక సంస్థల అధికారులతో మంత్రి నారాయణ సమీక్షించారు. పెండింగ్ లో ఉన్న పనుల వివరాలపై ఆరా తీశారు. తిరుపతిని మెగా సిటీగా మార్చేందుకు యత్నిస్తున్నామని తెలిపారు. వచ్చే జూన్ నాటికి తుడా టవర్స్ నిర్మాణాలను పూర్తి చేయాలని అధికారులు గుత్తేదారుకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు. పెండింగ్ లో ఉన్న టీడీఆర్ బాండ్ల సమస్యను పరిష్కరిస్తున్నామన్నారు. శెట్టిపల్లి ప్రజల భూ సమస్యలన్నీ పరిష్కరిస్తామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు.
రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి ఎనభై ఐదు లక్షల లెగసీ చెత్తని తరలించాలంటే నిన్నటి వరకు డెబ్బై మూడు లక్షలు తరలించారు అధికారులు. రేపు అక్టోబర్ రెండవ తేదీకి ఎనభై ఐదు లక్షలు పూర్తి చేస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపు ఏడు వేల టన్నుల చెత్త ప్రతిరోజు వస్తుంది. మెజారిటీ కంట్రీస్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ వాడుతున్నారు. వచ్చిన చెత్తను తీసుకుపోయి అక్కడ జనరల్ వేస్ట్ దాంట్లో వేస్తే దాంట్లో బర్న్ అయ్యి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. అటువంటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పది ప్లాంట్లు అనౌన్స్ చేశారు, పది శాంక్షన్ చేశారు. పదిలో మేమున్నప్పుడే గుంటూరు, విశాఖపట్నం అడ్వాన్స్ స్టేజ్లో ఉంటే అవి రెండు కంప్లీట్ అయినాయి. మిగతా ఎనిమిది గత ప్రభుత్వం వదిలేసింది. మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే మరొక ఆరు టేకప్ చేస్తున్నాం. దానికి కాకినాడ, నెల్లూరు, కడప, అనంతపురం టెండర్లు అయిపోయినాయి నాలుగు. మరొక రెండు, ఒకటి తిరుపతిలోను మరొకటి విజయవాడ, అవి రెండు కూడా త్వరలో టేకప్ అవుతాయి. ఇలా ఈ రాష్ట్రాన్ని నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ చేయడానికి ఈరోజు మున్సిపల్ శాఖ చేస్తుంది. జూన్ నెలాఖరాకి తుడా ఆఫీస్ని హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభించారు. విజయవాడ వరలక్ష్మి నగర్ లో మంత్రి నాదెండ్ల మనోహర్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చౌక బియ్యం దుర్వినియోగం కాకుండా పగడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. సాంకేతికత వినియోగంతో స్మార్ట్ రేషన్ కార్డులు తయారు చేశాం. వీటిలో క్యూఆర్ కోడ్ పొందుపరిచాం. రేషన్ తీసుకోగానే కేంద్ర, జిల్లా కార్యాలయాలకు సమాచారం అందుతుంది. తొమ్మిది జిల్లాల్లో ఇవాళ ఇంటింటికి రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నాం. ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల కుటుంబాలకు సెప్టెంబర్ పదిహేను కల్లా కార్డులు అందిస్తామన్నారు.
చేస్తున్నాం. ఇది ప్రతి కుటుంబానికి ప్రభుత్వం నుంచి అందించే సంక్షేమం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేసే ఈ కార్యక్రమం కాబట్టి అందరూ కూడా దీన్ని దయచేసి సద్వినియోగంగా ఉపయోగించుకోమని, అనవసరంగా పక్కదారి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పౌరులపైన, ఈ వ్యవస్థ పైన ఉంటుందని ఈ సందర్భంగా కోరుతున్నాం.
సార్, ఈ పోస్ట్ మిషన్ కూడా మార్పులు చేస్తున్నాం ఆధునిక ఎన్ని?
అప్గ్రేడ్ చేస్తున్నాం అండి. ఈ పాస్ మెషిన్స్ కూడా అప్గ్రేడ్ చేస్తున్నాం. ప్రతి చోట ఆ కార్యక్రమం కూడా చాలా చక్కగా జరిగే విధంగా ముందుకెళ్తున్నాం. ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్తున్నాం.
ఈ కార్డు వల్ల బెనిఫిట్ ఏంటి సార్?
అంటే ట్రాన్స్పరెన్సీ అద్భుతంగా పెరిగిపోతుంది, రియల్ టైం గవర్నెన్స్ వస్తుంది. నేను ఇందాక అన్నట్టు డాష్ బోర్డ్ ఒకటి క్రియేట్ చేసాం. ఆ డాష్ బోర్డ్ ద్వారా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అక్కడ మా కేంద్ర కార్యాలయంలో మా కమిషనర్ గారికి ఎప్పటికప్పుడు సమాచారం, షాప్ వారీగా కార్డుదారుడు ఆ కుటుంబ సభ్యులు ఎవరు తీసుకున్నారు అది కూడా ఒక్కోసారి కొన్ని సందర్భాల్లో మాకు వస్తున్న ఫోన్ కాల్ బట్టి మాకు అర్థమవుతుంది, కుటుంబాల్లో ఒకే కార్డు ఉండేది ఇదివరకు. సో ఆ కుటుంబంలో జాయింట్ ఫ్యామిలీ ఉన్నప్పుడు ఎస్పెషల్లీ తెలియకుండా ఇంకెవరైనా రైస్ రేషన్ తీసుకుంటే వేరే కుటుంబంలో సభ్యులు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి వచ్చేది. అవన్నీ లేకుండా ఎప్పటికప్పుడు పారదర్శకంగా కరెక్ట్గా జరిగేటట్టు సరఫరా కూడా. ఎందుకంటే మేము ఈ రోజుకి మా కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎనభై ఏడు శాతం నుంచి మేము ఇరవై తొంభై రెండు నుంచి తొంభై మూడు శాతం వరకు అందించగలుగుతున్నాం. అందులో అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులు, దివ్యాంగులకు కూడా ఇంటింటికి వెళ్ళి మా షాప్ డీలర్స్ అందరూ కూడా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని అందిస్తున్నారు. సో రాబోయే రోజుల్లో ఆ టెక్నాలజీని ఉపయోగించుకుని ఎక్కడ కూడా పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ తగ్గే విధంగా, అది ఎక్కడ దారి మళ్ళకుండా చూసుకునే విధంగా ఒక బాధ్యతతోటి ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మాకు ఆ ట్రాన్స్పరెంట్ విధానం, కొత్త ఆలోచన, అకౌంటబిలిటీ పెరుగుతుందని నమ్మకంతో దీన్ని ముందుకు తీసుకెళ్తాం.
సిద్దిపేటలో ఆరోగ్య సంక్షోభంపై హరీష్ రావు ఆందోళన, ప్రభుత్వానికి సూచనలు. సిద్దిపేట జిల్లాలోని తిమ్మాపూర్లో ఆదివారం మాజీ మంత్రి హరీష్ రావు పర్యటించి పారిశుద్ధ లోపాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. వైరల్ జ్వరాల కారణంగా మహేష్ మరియు శ్రవణ్ మృతి చెందిన సంఘటన గుండెల్ని కలచివేసిందని, ఈ ఘటనలో బాధిత కుటుంబాలను ఆయన స్వయంగా కలిసి ఓదార్చారు. ప్రభుత్వం ఈ సమస్యను నిర్లక్ష్యం చేస్తూ మొద్దు నిద్రలో ఉందని ఆయన విమర్శించారు. తిమ్మాపూర్లో డెంగ్యూ కారణంగా ఇద్దరు ప్రాణాలు కోల్పోగా సుమారు యాభై మంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని హరీష్ రావు వెల్లడించారు. ఈ పరిస్థితి పారిశుద్ధ వ్యవస్థలో తీవ్ర లోపాలను సూచిస్తుందని, ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. గ్రామాల్లో డెంగ్యూ నియంత్రణకు తగిన సదుపాయాలు కల్పించాలని, ప్రజల ఆరోగ్య రక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఈ సందర్భంగా హరీష్ రావు బాధిత కుటుంబాలకు సానుభూతి తెలిపారు.
కుటుంబాలు కూడా ఆగమాగమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఎంత దుర్మార్గం అంటే, కేసీఆర్ గారి ప్రభుత్వంలో పల్లె ప్రగతి పేరిట ఊరూరికి ట్రాక్టర్ కొనిచ్చిండ్రు, ప్రతి నెల గ్రామ పంచాయతీకి డబ్బులు పంపిండ్రు, పంపించి గ్రామాల్లో ప్రతిరోజు చెత్త సేకరణ జరిగేది. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే పంచాయతీ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకు? మాకు డబ్బులు రావడం లేదు. రాష్ట్రంలో ప్రతి పంచాయతీ సెక్రటరీ కూడా రెండు లక్షలు మూడు లక్షలు అప్పుల పాలైపోయింది. ఆ మేము ఇక డబ్బులు పెట్టలేము, డీజిల్ పోయలేము, గ్రామ పంచాయతీలు నడపలేము అని చెప్పి ఇవాళ పంచాయతీ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు ప్రభుత్వానికి. అంటే ఈ ప్రభుత్వానికి అసలు ప్రజల ఆరోగ్యం ఏంది, ప్రజలు ఏంటిది అనే పట్టింపు ఉన్నదా మీకు? ఇంతనైనా సోయి లేకుండా తయారైపోయింది. గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు రావడం లేదు, గ్రామ పంచాయతీలో స్ప్రే చేద్దామంటే డబ్బులు లేవు, బ్లీచింగ్ పౌడర్ చల్దామంటే డబ్బులు లేవు, ట్రాక్టర్లో డీజిల్ పోయడానికి డబ్బులు లేవు, చెత్త సేకరణ జరగడం లేదు, మోరీలు సాఫ్ చేసే పరిస్థితి లేదు, అంతా అయోమయం గందరగోళం అయిపోయింది. ఊర్లకు ఊర్లు ఇలా మంచాన పడతా ఉన్నాయి. ఒక్కొక్క ఇంట్లో వైరల్ ఫీవర్ వస్తే లక్షల రూపాయలు ఖర్చులయ్యి అప్పుల పాలవుతున్నారు ప్రజలు. ఇలా అనేక ఇండ్లలో ఎక్కడ పోయినా కూడా వైరల్, డెంగ్యూ, రకరకాల రోగాలు వచ్చి ప్రజలు ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల మీద నమ్మకం పోయింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం కరువైపోయింది, ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే లక్షలాది రూపాయలు ఖర్చు అయిపోయి అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ.
ఏనాడన్నా ఒక్క ఊర్లో వచ్చి చూసినవా? ఇవాళ ఒకటే గ్రామంలో, తిమ్మాపూర్ గ్రామంలో ఇప్పటికే ఇద్దరు యువకులు మరణించడం జరిగింది. నలభై యాభై మంది ఇప్పుడు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇప్పటికీ కూడా వైద్యం పొందుతా ఉన్నారు. ఇప్పటికి కూడా కనీసం ఓ స్పెషల్ డ్రైవ్ లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు వానకాలం వస్తే స్పెషల్ డ్రైవ్ పెట్టి పారిశుధ్యం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టేది. దోమలు లేకుండా, ప్రజలకు ఇబ్బంది రాకుండా రాష్ట్రమంతా కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పెషల్ డ్రైవ్ కాదు కదా, కనీసం స్ప్రే చేయడానికి కూడా డబ్బులు లేవు.
సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ శివారులో ఉల్లి లోడుతో వెళ్తున్న లారీ బోల్తా పడింది. దీంతో ముంబై జాతీయ రహదారిపై ఆరు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. ఉల్లి మూటలు రహదారిపై పడటం, మరోవైపు రోడ్డు విస్తరణ పనులు జరుగుతుండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ ట్రాఫిక్ లో ఓ అంబులెన్స్ చిక్కుకుంది. వాహనదారులు, యువత కలిసి డివైడర్ పై నుంచి అంబులెన్స్ ను రోడ్లు దాటించారు. నన్ను కోసుకుని తిన్న ఉద్యోగుల కోసం పైసలు లేవు అంటావు, కానీ నీ ఫ్యూచర్ సిటీ కోసం ఆరు లైన్ రోడ్డులు వేస్తావు. జీహెచ్ఎంసీలో పదివేల కోట్లతో టెండర్లు పిలుస్తావు. ఇరిగేషన్ లో పదివేల కోట్లతో టెండర్లు పిలుస్తావు. హెచ్ఎండిఏ పదివేల కోట్లతో టెండర్లు పిలుస్తావు. జీహెచ్ఎంసీలో ఆరు వేల కోట్లతో టెండర్లు పిలుస్తావు. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు యాభై అరవై వేల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచావు. మరి ఫైనల్ లేకపోతే యాభై అరవై వేల కోట్ల రూపాయలతో టెండర్లు ఎలా పిలిచావు రేవంత్ రెడ్డి అని హరీష్ రావు అడిగారు.
నన్ను కోసుక తిన్నా కూడా ఒక్క పైసా లేదు అని చెప్పబట్టే ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారిని కోసుకొని తింటే పైసలు వస్తాయో లేదో తెలియదు, కానీ వీళ్ళందరినీ కోసుకుంటే మాత్రం ఇవాళ కోటాను కోట్లు వస్తాయి.
ముఖ్యమంత్రి గారి సకుటుంబ సపరివార కోటీశ్వర్లు వీళ్ళందరి వల్ల ప్రభుత్వం రాగానే.
వెంకటాపూర్ మండలం లక్ష్మీదేవిపేట గ్రామంలో యూరియా ఎరువుల కోసం రైతులు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పంపిణీ కేంద్రం వద్ద నిద్రాహారాలు మాని లైన్లో రోజంతా నిలబడుతున్నారు. అయినా యూరియా దొరుకుతుందని నమ్మకం లేదు. రిపీట్ నమ్మకం రైతులకు లేదు. మహిళా రైతులు సైతం పనులన్నీ మానుకుని యూరియా కోసం గంటల తరబడి వేచి చూస్తున్నారు. రాత్రనక పొద్దనక యూరియా కోసం రైతులు సొసైటీ వద్ద పడిగాపులు కాస్తున్న రైతులు ములుగు నియోజకవర్గంలోని వెంకటాపూర్ మండల కేంద్రంలోని లక్ష్మీదేవిపేట సొసైటీలో యూరియా కోసం రైతులు క్యూ లైన్ ఉండి ఇబ్బంది పడుతున్న దృశ్యం. గత పది సంవత్సరాలుగా యూరియా కోసం ఎప్పుడూ కూడా క్యూ లైన్లు కట్టిన దాఖలాలు లేవని చెబుతున్నారు రైతులు. కాంగ్రెస్ పాలనలో మళ్లీ యూరియా కోసం క్యూ లైన్లు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోనసీమ జిల్లా వినాయక మట్టి విగ్రహాలు వితరణ. అతి పురాతన పుణ్యక్షేత్రం స్వయంభూ ఆది గణపతి అయినవల్లి గణపతి వినాయక చవితి మహోత్సవాల సందర్భంగా ముందుగానే ఆలయ ప్రాంగణంలో చవితి మహోత్సవ వాతావరణం నెలకొంది. ముసలపల్లి చింతాలమ్మ కోలాట భజన వారు స్వామివారి క్షేత్రంలో కోలాట ప్రదర్శన నిర్వహించారు. కోలాటం ప్రదర్శన భక్తులను ఆకట్టుకుంది. అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి సంవత్సరం భక్తులకు ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలు వితరణ చేస్తారు. ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి అల్లు దుర్గాభవాని, స్థానిక సర్పంచ్ కాకర్ శ్రీనివాస్ చేతుల మీదుగా భక్తులకు మట్టి వినాయక విగ్రహాలు అందించారు.
ఇలా ఇలా వెళ్ళిపోండి మేడం. ఇలా వచ్చేయండి.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.